ఫలితం చిన్నదన్న ఆనందం ఎక్కువ అన్నట్టు సీతాఫలం చెట్టు అయితే మా ఇంటి దగ్గర ఉంది. వచ్చి కాయలు అయితే ఒక హండ్రెడ్ వరకు అయితే కాయలు వచ్చే బాగా కాసింది ఈ సంవత్సరం చెట్టు అనుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే రెండు మూడు కాయలు పది కాయలు ఎన్నో వచ్చాయి. ఈ సంవత్సరం అయితే హండ్రెడ్ కాయల దాకా వచ్చాయండి చెట్టు నిండా. నిజంగా చాలా చిన్న చెట్టు, చెట్టు నిండా కాయలు ఉండేవి. కోతులు మాత్రం మొత్తం నాశనం చేస్తాయి అనమాట. కోతులు అన్నీ కోసుకెళ్ళిపోయి అసలు ఒక కాయ అంటూ ఉంచలేదనమాట. మాకు పక్కనే గార్డెన్ అవుట్ సైడ్ ప్లహారికి బయట సైడ్ గార్డెన్ అయితే వేసాను. ఇటువైపు అయితే ఇక పుల్లలతో అయితే ఇలా కట్టించాం కాబట్టి ఇవి ఇవి అయితే ఉంచుతున్నారు. బట్ ఇంకో సైడ్ ఉంది, అవి అయితే అస్సలు ఉంచట్లేదనమాట. హాస్టల్ పక్కనే ఉంది, హాస్టల్ పిల్లలు కోసుకెళ్ళిపోతున్నారు. అది చాలదన్నట్టు కోతులు అయితే మాత్రం అసలు గ్యాప్ లేకుండా మందల మందలు అనమాట. హండ్రెడ్ హండ్రెడ్ ఇలా వస్తున్నాయి కోతులు. కనబడకుండా వదిలేసిన కాయలు ఇవి వదిలేసే కానీ రెగ్యులర్గా కోతులు వస్తున్నాయి, వచ్చి మొత్తం కోసుకెళ్ళిపోయినాయి. కానీ ఫైనల్గా ఇవి రేపు కోతులు ఎప్పుడు వచ్చి కోసుకెళ్ళిపోతాయి అని చెప్పి ఇప్పుడైతే ఈ కాయలు ఈ సంవత్సరం అయితే ఈ కాయలు దొరికాయి అంతే. ఇంకా ఇంతవరకు అయితే మొత్తం కోతులు తినేసాయి. సరేలే అని వదిలేసాము, ఇంక మనం ఏం చేయలేం కదా. బట్ అవి కూడా తినలేదనమాట. ఇలా ఉన్న కాయలు కోసి తినలేవు కదా, కిందే పాడేసాయి కాయలు మొత్తమును. ఇంక ఈ సంవత్సరంలో నాకైతే ఈ ఐదు కాయలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా రెండు మూడు కాయలు ఉన్నాయి కానీ ఇంకా అవి కలర్ రాలేదు. చూసారు కదా, మనం చిన్న పని చేసినా కానీ దాని నుంచి వచ్చిన దానికి ఆనందం ఎక్కువ పొందుతాం అనమాట. కొనుక్కుంటే తక్కువ డబ్బులకు వచ్చిన ఆనందం మన చేతులతో చేసిన దానికి హ్యాపీ, చాలా హ్యాపీ ఉంటుంది. కోతులు అయితే కొయ్యకపోతే చాలా సీతాఫలాలు ఉన్నాయి సంవత్సరం మాకు. నాకైతే చాలా హ్యాపీ అనమాట. మేము వేసిన చెట్లకి సీతాఫలం, నేరేడుపళ్ళు పెట్టాను కదా, నేరేడుపళ్ళు, మునక్కాయలు ఇంటి దగ్గర అన్ని చెట్లు నాటేశాను. చక్కగా సీజన్ వచ్చినప్పుడు అయితే అవి ఒకటి రెండు వచ్చినా కానీ చాలా హ్యాపీ కదా. అందుకని గార్డెన్ పువ్వుల మొక్కలు కూడా ఉన్నాయి. తక్కువ వచ్చినా కానీ హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది ఇలాంటి వాటిల్లో. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.